ఎవరినైనా తక్కువ చేసి చూసినా, తక్కువ చేసి మాట్లాడినా దేవుడు వారిని తక్కువ చేసి చూడరు. మరొకసారి చెప్తానండి, మనము ఎవరినైనా తక్కువ చేసి చూసినా దేవుడు వారిని తక్కువ చేసి చూడరు. పెనిన్నా హన్నాను చాలా తక్కువ చేసి చూసింది. నీకు కుమారులు లేరు, కుమార్తెలు లేరు, గర్భఫలం లేదు, ఒక గొడ్రాలివిగా గర్వపు మాటలు మాట్లాడింది. కానీ దేవుని దృష్టిలో హన్నా ఆ విధంగా లేదు. తను తక్కువ చేసి చూసింది, కానీ దేవుడు హన్నాని మాత్రం తక్కువ చేసి చూడలేదు. తను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఒక నీటిని కృమ్మరించినట్లుగా తన హృదయాన్నంతటిని కృమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందో, దేవుడు ఒక గొప్ప సమూయేలును, ఒక ప్రవక్తను అనుగ్రహించారు. ఆ యొక్క సమయంలో ఏలి యొక్క కుమారులు ఫినేహాసు, హోఫ్ని ఫినేహాసు వారు కూడా చెయ్యలేని భక్తిని ఆ యొక్క అన్నా గర్భంలో నుంచి వచ్చిన సమూయేలు చేయగలిగాడు. వారితో కూడా మాట్లాడాలని దేవుడు ఆ యొక్క కాలంలో సమూయేలుతో దేవుడు మాట్లాడారు. అంతేకాదండి, పెనిన్నా యొక్క పిల్లలు అడ్రస్ కూడా మనకు తెలియదు బైబిల్లో, వారు అసలు ఎవరో కూడా తెలియదు. కానీ దేవుడు, ఆ గొప్ప దేవుడు తక్కువ చేసి చూస్తున్న హన్నాని తక్కువ చేయకుండా సమూయేలు యొక్క పేరును, అంతేకాకుండా సమూయేలు పేరు మీద 2 గ్రంథాలను బైబిల్లో రాయించారు. సమూయేలు గురించి ఒక వాగ్దానం ఉంటుందండి. ఏమని ఉంటుందో తెలుసా? 1 సమూయేలు 2వ అధ్యాయము 26వ వచనం. బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. ఈ మాట మనం చదివినప్పుడు 2:26లో మొదటి సమూయేలు ఈ మాట చదివినప్పుడు నూతన నిబంధనలో ఒకరి గురించి ఈ యొక్క సాక్ష్యం ఉంటుంది. ఎవరి గురించి తెలుసా? యేసుక్రీస్తు గురించి. ప్రభువైన యేసుక్రీస్తు గురించి ఈ యొక్క మాట ఉంటుంది. దేవుడు మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచుండెను. చూసారా, పాత నిబంధన గ్రంథంలో సమూయేలుకు అటువంటి సాక్ష్యం ఉంది. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వారికి అటువంటి సాక్ష్యం. మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లే ఒక గొప్ప బిడ్డను దేవుడు అనుగ్రహించారు. అంతేకాదు, అయ్యో కలగక కలగక కలిగిన ఒక గర్భఫలాన్ని దేవుడికి అంకితం చేసేసిందే, దేవుడికి ఇచ్చేసిందే అని దేవుడు వదిలేయలేదండి. దేవుడు ఇంకా మర్చిపోలేదు. ఆ యొక్క ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను మరలా దేవుడు హన్నాకు అనుగ్రహించారు. మనం అనుకుంటాం, నువ్వు ఒకరిని తక్కువగా చేసి చూసి మాట్లాడినా, నీ ఆశీర్వాదం చూసి నువ్వు ఒకరిని తక్కువ చూసి మాట్లాడినా దేవుడు వారిని తక్కువ చేసి చూడరు, దేవుడు వారిని మర్చిపోరు. నిజంగా పెనిన్నా యొక్క పిల్లలు ఎంతమందో, పిల్లలు కలిగిరి అన్నారు, కానీ ఎంతమంది ఎవరు ఏంటి అన్నది కూడా మనకు తెలీదు. కానీ హన్నా యొక్క కుమారుడైన సమూయేలు గురించి దేవుడు రాశారు.
దేవుడు ఎవరిని తక్కువ చేసి చూడరండి. నువ్వు నేను తక్కువ చేసి చూడకూడదు. నువ్వు నేను ఏముందిలే ఏముందిలే ఎలా ఉందిలే వారేమిట్లే ఆఫ్టర్ ఆల్ అని మనం ఎవరి గురించి కూడా, దేవుని సృష్టి వారి కూడా, వారి గురించి మనం మాట్లాడకూడదు. వారి దృష్టి, వారి మీద దేవుని దృష్టి ఉంది, వారిని దేవుడు తక్కువ చేసి చూడట్లేదు అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో ఆ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు కూడా పొందుకుంటావు. అంతేకాని వారిని తక్కువ చేసి చూస్తే నీకంటే గొప్పగా, చూసారా, వారు ఉన్నారు, పుట్టారు, పెరిగారు, చనిపోయారు. కానీ వీరిని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించారు. వారిని ఆశీర్వదించడమే కాదు, అనేక మందికి సమూయేలుని ఆశీర్వాదకరంగా చేశారు. కొన్ని వచనాలు మనం చూద్దామండి. కీర్తనలు 72వ కీర్తన 12వ వచనం, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరపరాధులను అతడు విడిపించును. చూసారా, దేవుడు దరిద్రులు మొరపెట్టగా, అయ్యో దీన స్థితిలో మొరపెట్టగా ఆయన వారి సమస్యల నుంచి విడిపిస్తారంట. కీర్తనలు 138వ కీర్తన 6వ వచనం, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును, ఆయన దూరంగా ఉండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. చూసారా, మనం గర్వం కలిగి ఎప్పుడైతే ఒకరిని తక్కువ చేసి మాట్లాడతామో మనల్ని దూరం నుంచి దేవుడు చూస్తాడు. కానీ ఎవరైతే దీనత్వంగా మనం గర్వపడి వారిని బాధపరచామో వారు దేవునికి మొర పెడితే వారి మొరను దేవుడు వింటాడంట. చూసారా, మనము ఎవరిని తక్కువ చేసి చూసినా ఈ లోకంలో వారిని మాత్రం దేవుడు తక్కువ చేసి చూడడు. వారిని హన్నా పెనిన్నా యొక్క జీవితాలను మన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు అంటే మనము ఎవరిని కూడా తక్కువ చేసి ఈ లోకంలో చూడకూడదు. తక్కువ చేసి చూసామా మనల్ని దేవుడు ఒక గర్విష్ట లెక్కలో వేసి ఆయన సన్నిధిని మనం అనుభవించకుండా దూరంగా ఉంటాం. కానీ ఎప్పుడైతే ప్రభా నన్ను క్షమించు ప్రభా నువ్వు దేవుడి సన్నిధిలో క్షమాపణ అడుగుతావో దేవుడు మరలా క్షమిస్తాడు. అందుకే ఎవరిని నువ్వు తక్కువ చేసి చూడకూడదు. దేవుడే నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చారు. ఆ ఆశీర్వాదాన్ని దీని నుంచి దూరం చేయడం దేవుడికి ఎంత పని ఒక్కసారి ఆలోచించు. ఆ ఆశీర్వాదంలో గలిబిలి పెట్టడం, ఆ ఆశీర్వాదంలో సమస్యలు రావడం, వచ్చేటట్లు చేయడం దేవుడికి ఎంత పని. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, గుర్తుపెట్టుకో. ఎవరిని నువ్వు తక్కువ చేసి చూడకూడదు. వివాహ విషయంలో, గర్భఫలం విషయంలో, ఆర్థిక విషయంలో, ఉద్యోగ విషయంలో తక్కువ చేసి చూసావా దేవుడు వారిని తక్కువ చేసి చూడరు.